రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో వారాంతా ప్రజా అభ్యర్థనల సేకరణ కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల ప్రజల నుండి వచ్చిన వినతి పత్రాలను మంత్రి స్వయంగా స్వీకరించి వారికి సంబంధించిన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంలో పారదర్శకత, బాధ్యతాయుతమైన పాలన ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ప్రజలు వ్యక్తపరిచిన ప్రతి సమస్యకు న్యాయం జరిగే వరకు తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు.
జరపాలి, ప్రతి ప్రాంతంలో జరపాలి అనేది ఆయన ఉద్దేశం. అందుకని గ్రీవెన్స్కి అత్యంత ప్రాధాన్యత. మేము కూడా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అందరం కలిసి గ్రీవెన్స్ డేస్లో పాల్గొంటాం. గ్రీవెన్స్ కూడా నెలకి కనీసం మూడు దఫాలు మా నియోజకవర్గాల్లో జరపాలని, మేము ఇన్ఛార్జిగా ఉన్న జిల్లాల్లో ఒక ఒక దఫా జరపాలని ఇవాళ మా మేము కూడా అనుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గాల్లో గ్రీవెన్స్లో పాల్గొనడం జరుగుతుంది. నియోజకవర్గానికి ఒక ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రీవెన్స్ పోర్టల్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక నుంచి మాకు వచ్చేటువంటి ప్రతి అర్జీ కూడా ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏ శాఖది ఆ శాఖ అధికారులకు వెళ్తే ఆ శాఖ అధికారులు గ్రీవెన్స్ని ఎన్నింటినీ అడ్రస్ చేశారు, పరిష్కార దిశగా ఎన్ని ఉన్నాయి, పరిష్కారం అయినవి ఎన్ని, ఎప్పటికప్పుడు ఈ పోర్టల్లో అప్డేట్ అవుతుంటుంది. కాబట్టి మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది. నియోజకవర్గాల్లో, మండలాల్లో కార్యక్రమాల్లో తిరిగేటప్పుడు ఆయా ప్రాంతాల్లో సమస్యలు ఏంటి, సమస్యలు ఎన్ని పరిష్కరించగలిగాం, ఎన్ని ఇంకా పరిష్కరించాల్సినవి ఉన్నాయి అనేటువంటిది ఇందులో ఈ యొక్క పోర్టల్లో మేము అప్డేట్ చేసుకుని ఎప్పటికప్పుడు పనిచేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క గ్రీవెన్స్ అడ్రస్ చేయడం, రిడ్రసల్ రెండు కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు దాని స్థాయిని పెంచి గౌరవ హెచ్ఆర్డి IT శాఖల మంత్రి శ్రీ నారా లోకేష్ గారు, ప్రతి శాసనసభ్యుడు, ప్రతి మంత్రి గారు ఈ పోర్టల్ను వాడుకుంటూ సమస్యల పరిష్కారానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి వారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచనలు, ఆదేశాలు, వారు ఇచ్చినటువంటి విధి విధానాల్లో ఈ యొక్క గ్రీవెన్సెస్ని మేము రెగ్యులర్గా ఆపరేట్ చేయడం జరుగుతుంది. This is.
మీడియా మిత్రులకు, సోదరులకు, సోదరిమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కార్తీక మాసంలో మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి మంచి పండుగ వాతావరణంలో కార్తీక శోభ అందరికీ ఉండాలి అని చెప్పి, కార్తీక కార్తీక దీప వెలుగులు ప్రతి కుటుంబానికి వచ్చే విధంగా ఆ భగవంతుడు మీకు అందరూ సహకరించాలని, ఆశీస్సులు అందించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడే దేవాదాయ శాఖ నెల్లూరు జిల్లా రివ్యూ పూర్తయింది. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ల దగ్గర నుంచి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఆఫీసర్ల వరకు రివ్యూ చేశాం. వారందరూ కూడా చాలా
Please subscribe S S News A P.